సెప్టెంబర్ 17ను తెలంగాణ విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహించాలంటూ బిజెపి అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వడంతో పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. ఎక్కడికక్కడ బీజేపీ కార్యకర్తలను పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ సెప్టెంబర్ 17న తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని తెలంగాణ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఈరోజు అసెంబ్లీ ముట్టడి చేయాలని తెలంగాణ రాష్ట్ర బీజేపీ నాయకులకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మంగపేట నుంచి బయలుదేరి నడవండి అంటూ ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి గాజుల కృష్ణగౌడ్, గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షుడు జబ్బా సమ్మయ్య, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడు యాకూబ్ పాషా, జిల్లా కార్యదర్శి అల్లె జనార్దన్, పార్లమెంటు కో కన్వీనర్ భీమినేని శివ నాగేశ్వరరావు, నియోజకవర్గం నాయకులు తాటికృష్ణ, మంగపేట మండల అధ్యక్షులు ఎర్ర వీరకుమార్, అధ్యక్షులు చీకట్ల యకస్వామి, దులిపాక విజయ్ కుమార్, భీమినేని సుమంత్ కుమార్, గద్దల రాఘవ, మండల కోశాధికారి శ్రీనివాస్చారి, పులిమెర్ల వెంకటేశ్వర్లు, గాలివేణు ఈ రోజు ఉదయం 5 గంటలకు హైదరాబాద్ బయలుదేరిన ఈ క్రమంలో మంగపేట పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. దీనిపై జిల్లా అధ్యక్షులు గాజుల కృష్ణ మాట్లాడారు.
తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించాలనే ఉద్దేశంతో మరి మా రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ అన్న గారు ఈరోజు అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము బయలుదేరే క్రమంలో పోలీసులు అరెస్టు చేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించడానికి మైనార్టీ ఓట్లు కోసం భయపడి ఆ ఏదైతే 17th ఉన్నదో దాన్ని పక్కకు పెట్టేసి ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నాడు. కాబట్టి ఈరోజు బండి సంజయ్ అన్న పిలుపునివ్వడం జరిగింది. ఈ అక్రమ అరెస్టుల ద్వారా భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా భయపడదనేది తెలుసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందని చెప్పేసి ఈ పోలీస్ స్టేషన్ నుంచి మేము సమాచారం ఇవ్వడం జరుగుతుంది.